బాబాయ్
ఈసారి మీ హస్బెండ్ గారిని చంద్రగారు కింద సార్ నుంచి
పాస్టర్ గారా?
మంచి పేరు చెప్పాడు.
బాబాయ్ మీరు అది ఇది ఏ మొక్క పీకేసారు చూడండి, ఇదే
అది ఆ పీకే అబ్బాయి గారు చూసారండి, పాట గారు చూస్తున్నారు.
పాస్టర్ గారు చెప్పారా?
పాస్టర్ बोलते मेरे को मेरे को बोलते పాస్టర్.
ఇలా చూడు, నీ పేరు చెప్పు.
నా పేరు రాంబాబు అండి.
రాంబాబు. ఇది ఎక్కడి నుంచి వస్తాంటారు మీరు?
ఎక్కడ నో నూకల మాన్యులో నుంచి కరెంట్ ఆఫీస్ కరెంట్ ఆఫీస్ వెనకాల నుంచి.
నూకాల నూక నూక ఆహా, కరెంట్ అయిపోయినాక. ఓకే.
ఏమా చేస్తున్నారండి? ఇది ఉంచమంటారా అది?
ఉంచండి, అది బంతి మొక్క.
ఏమ్మా రబ్బీ చేస్తారండి, రబ్బీ తీసేయండి ఒకసారి. తీసేస్తే క్లీన్గా ఉంటుంది. మేము చేమలండి,
మీరే వచ్చి ఒకసారి తీయాలి.
చేమలు తినేస్తున్నానమ్మా చేమలు.
అది బీరకాయ మొక్క.
బీరకాయ ఇన్ని కాయలు వచ్చాయి కానీ ఇది ఇది ఎందుకు పాడైపోయింది? ఇది చూడు, ఇదిగో ఇది పోయింది చూడండి,
పోయిందండి.
ఇదిగోండి ఇది చూడండి, మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది.
ఏది
అదిగో
ఎక్కడ ఉంది?
అదే
పసుపు కలర్. కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఉండదు.
ఇదండి కిందదండి, అలా చూడండి.
అయ్యో
అది పోయింది చూసారా? ఇది బాగుంది. వస్తుండగానే ఏమో తినాలని అదృష్టం ఉందనుకో తింటాం, తినడానికి అదృష్టం లేదనుకో అంతే.
ఏం కావాలి? ఏం కావాలి?
డబ్బులు కావాలి.
ఏం కావాలమ్మా?
బీరకాయలు.
పరిచి పొడిచి ఇతర రొక్కిచ్చి అక్కడ పడితే తులసి మొక్క వచ్చేస్తుంది.
మీరేం చేస్తాండ్రా లక్ష్మి గారు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పండి.
ఏదో పని చేస్తుంది.
ఇవి ఏం పువ్వులంటే?
ఇలాగేనమ్మా ఇయ్యి.
చూడండి అది ఏంటనేది చూడండి ఒకసారి.
అలాగే చూద్దాం. అలా
చూడు ఏముందో, పురుగు గట్రా ఉండొచ్చు.
కత్తిరితో కట్ చేసేస్తాను కత్తిరి.
పట్టుకోండి పట్టుకోండి, సేవ చేస్తాను.
చీమలు అంటండి.
పపాయ మొక్క ఉంది, పపాయ మొక్క, అది పపాయ మొక్క కదా.
ఇలాగేనండి ఇది. ఇదండి.
పప్పాయ. ఇందులో మొత్తం ఆనపకాయలు, ఏంటిది బీరకాయలు ఉన్నాయి కానీ అన్నీ పాడైపోయింది. బాబాయ్ మీ పేరేంటి చెప్పండి?
నా పేరు రాంబాబు అమ్మ.
రాంబాబు.
రాంబాబు.
అటువైపు వద్దులేండి బాబాయ్ గారు, అది కొంచెం బాగోలేదు. ఇలా వచ్చింది బాబాయ్ గారు, ఇలా వచ్చిండి వద్దు, ఇంకా అదంతా చేయి పెట్టకూడదు అలాగా.
ఎంత సరిపోదండి సేమ చేస్తాను.
పూర్ణ మొక్క వేసాను, కడిగేసుకో.
చేయి కడుగు,
ఎంత చేసండి బాబు.
టీ తాదు తీసుకో. టీ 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 రసకులు రెండూ తినాల.
లేదమ్మా, కుదరదు, మా మనవడు పట్టిపోతాను.
కూ కూర్చో కూర్చో కూర్చొని తిను.
అలాగే నేను మనవడు పట్టిపోతాను.
మనవడికి తీసుకెళ్తావా? పోనీ టీ తాగైతే.
ముగ్గురు మనవాళ్ళు అండి.
ముగ్గురు మనవాళ్ళు ఉన్నారా?
ముగ్గురు మనవాళ్ళు, ఇద్దరు ఇద్దరు మన ముగ్గురు మనవరాళ్ళు. ముగ్గురు పెళ్ళి అయిపోయింది.
పోనీ నువ్వు తిను, నువ్వు తినాక నేను నీ మనవడు మనవడికి ఇస్తాను.
వాళ్ళు బతి లేదమ్మా, దీని తర్వాత తింటానమ్మా.
నేను నేను ఇస్తాను, మనవడికి ఇస్తాను. నువ్వు ఇప్పుడు తిను, ఒకటేంటి తిను, మీ మనవడికి ఇస్తాను నేను. మనవడంటే అంత ప్రేమ.
ముగ్గురు మనవాళ్ళమ్మా.
ఆహా పోనీలే, ఒకటి తిను. టీలో వేడి వేడి టీ తాగే తాగే. ఇదిగో బాబాయ్ గారు మీ మనవడికి మనవరాలకి, ఓకేనా?
అవునమ్మా.
అది మాత్రం నువ్వు తినే, ఇది మాత్రం మీ మీ మనవడికి మనవరాలు తీసుకెళ్ళు, ఓకేనా?
ఓకేనమ్మా.
ఎప్పుడు తాగుతూనే ఉంటావు మందు కదా.
పాటల వల్ల బతున్నానండి, అంతకంటే ఏం కదండి. ఇంకో ఇరవై బాబు చెప్పండి పాప.
పట్టుకో పట్టుకో
అదిగో నువ్వు ఎంత అడిగావు, ఎంత అడిగావు అంత ఇచ్చారు పాస్టర్ గారు, అంతే.
పట్టుకో. వంద అడుగు
ఇంకో ఇరవై రూపాయలు.
ఇంక ఇరవై రూపాయలు క్వార్టర్కి పనికి వస్తుంది అంతే కదా.
తర్వాత ఇస్తాను. సీరియస్ వద్దు.
లేదమ్మా, వాటర్ రేటు రేటు ఎక్కువమ్మా.
క్వార్టర్కే నువ్వు అలాగా ఎక్కువ తాగకూడదు. అందుకే చూడు ఎలా ఉన్నావు, అప్పుడు ఎలా ఉన్నావు, అప్పుడు స్ట్రాంగ్ ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు చూడు.
రేటు ఒకలా ఉంటామేటమ్మా.